Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel South Africa Lo Mi Adapaduchu. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. సో ఈరోజు నేను ఒక ఈజీ చిటికెడలో చేసుకున్న ఒక మంచి రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. అందరు చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనకి ఎప్పుడన్నా నోరు బాగాలేనప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తుంది కదండి. సో అప్పుడు ఆ టైంలో ఇలా చేసుకొని తినండి. జనరల్గా పులుపు కూడా ఇష్టంగా తిన్న వాళ్ళకు కూడా నచ్చుతుందన్నమాట. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఈ వ్లాగ్ అయితే మినీ వ్లాగ్ అయితే చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. అలాగే మీకు ట్రై చేస్తే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇది వచ్చేసరికి నేను ఇవాళ ఈజీగా పచ్చడి మాట నేను చేసేది. ఇది వచ్చి పచ్చి మామిడికాయలు ఉల్లిపాయ కారం పచ్చడి మాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు ఎవరైనా మన ఇంటికి గెస్ట్ వచ్చినా కూడా మీరు ఇది ఒక వెరైటీగా కూడా చేసి పెట్టచ్చు. సో నేను ప్రాసెస్ ఏంటా అనేది నేను మీకు చూపించేస్తాను. దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో మీకు చూపించేస్తాను. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, పదండి. పచ్చి మామిడికాయ ఉల్లిపాయ కారంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. చాలా సింపుల్, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఒకసారి చేసుకొని అయితే తినండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఇందాక చూపించినట్టు ఒక చిన్న మామిడికాయలు, ఇక్కడ మాకు సౌత్ ఆఫ్రికాలో ఇప్పుడు సీజన్ కదా, పచ్చి మామిడికాయలు వస్తున్నాయండి. సో ఇది యాక్చువల్గా పప్పులోకని తీసుకొచ్చారు. సో పచ్చడి చేద్దామని చెప్పి నేను ఒక చిన్న 3 కాయలు అయితే తీసుకున్నాను. సో ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు 5 నుంచి 6 వరకు తీసుకోండి. మీరు పచ్చడి క్వాంటిటీ బట్టి తీసుకోండి. మీరు ముక్కలు ఎక్కువగా తీసుకుంటే ఇంకొక 2-3 వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే మీరు పెంచుకోవచ్చు అన్నమాట. నేను ఇక్కడ 5 వరకు తీసుకున్నాను. సో అలాగే ఇక్కడ మనము పచ్చికారం వేసుకుంటాం అన్నమాట. ఇది ఆడిచిన కారం అండి. నేను ఇది 1.5 టీ స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ ఏమో జీలకర్ర యూస్ చేయాలన్నమాట. ఇక్కడ మనము ఒక చిన్న మీడియం సైజు ఆనియన్స్ ముక్కలు మనం కట్ చేసుకోవాలి. మామూలుగా మీరు ఏ సైజు కట్ చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనము మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా చేసుకుంటాం అన్నమాట. ఆ ప్రాసెస్ మీకు చూపిస్తాను. మీకు తెలిసిందే కదా, పోపులోకి మనకి ఎండుమిర్చి, జీరా, అలాగే ఆవాలు, మినప్పప్పు, అలాగే నేను ఇక్కడ కొంచెం చిన్న ముక్కలు వెల్లుల్లిపాయ ముక్కలు తీసుకున్నానండి. సో పోపులో మనం ఎప్పుడైనా వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకున్నా, ఇలా ముక్కలు వేసుకున్నా చాలా బాగుంటుందన్నమాట. సో అలాగే ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుందండి పోపులోకి. సో ఇది చిటికెడు వేసుకుంటాము. అలాగే కరివేపాకు రెబ్బలు 2 అయితే తీసుకున్నాను. సో ఇవేనండి సింపుల్ ఇంగ్రీడియంట్స్, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఎలా అనేది నేనైతే టకటక చేసి చూపించేస్తాను. టైం కూడా ఎక్కువ పట్టదండి, ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మరి పదండి మిక్సీలో వేసేసుకుందాం. ముందుగా మనము మిక్సీలోకి మామిడికాయ ముక్కలు వేసుకుందామండి. ఇది మనము కచ్చా పచ్చాగా మనము చేసుకోవాలన్నమాట.
బాగా పేస్ట్ లాగా వేసుకోకూడదు, పచ్చడి బాగోదన్నమాట. మనం అన్నంలో కలుపుకున్నప్పుడు కొంచెం పచ్చడి ఎప్పుడు రోటి పచ్చళ్ళు కానీ ఇలాంటి పచ్చళ్ళు ఎప్పుడు కొంచెము కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. సో ముక్కలు ఇలాగ వేసేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు 4 నుంచి 5 వరకు వేసుకోండి. తర్వాత దీంట్లో జీరా 1 టీ స్పూను, అలాగే 1.5 టీ స్పూన్ ఏమో పచ్చి కారం వేసుకున్నాను. ఇప్పుడు మనము కచ్చాపచ్చాగా మిక్సీలో ఆడించుకుందామండి. చూసారు కదా, ఇలాగా మనము కచ్చాపచ్చాగా వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనము కట్ చేసుకున్న ఆనియన్ మీడియం సైజు వేసుకుందాం. చూసారు కదండి, ఆనియన్స్ కూడా వేసేసుకుని ఇలాగా మనము కచ్చాపచ్చాలా చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మీడియం సైజ్ మీకు కట్ చేసి పెట్టుకున్నది. సో లాస్ట్లో ఇది వేసుకొని మళ్ళీ ఇంకోసారి కచ్చాపచ్చాగా వేసుకోవాలండి. ముందుగానే వేసుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి పేస్ట్ లాగా అయిపోతుంది. చూసుకోండి, ఎక్కువ తిప్పక్కర్లేదు. సో దీన్ని కూడా మనము మిక్సీ పట్టేసుకుందాం. అలాగే ఉల్లిపాయ ఇదంతా మీరు కచ్చాపచ్చాగా మీరు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోండి. మీకు సరిపడే ఉప్పు వేసుకోండి. నేను ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇది నేను హిమాలయ సాల్ట్ వాడుతున్నానండి. సో మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇలా కలుపుకోవచ్చు, లేదా మీరు మామిడికాయ అలాగే వెల్లుల్లిపాయ జీరా వేసుకున్నప్పుడే ఉప్పు కాస్త కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఓకేనా? ఒకసారి మీరు కావాలంటే మిక్సీ పట్టుకొని, లేకపోతే ఇలా చక్కగా స్పూన్తో కలిపేసుకోండి ఉప్పు. మీకు ఉప్పు సరిపోతే మీరు ఇందులోనే వేసుకొని కలుపుకోవచ్చు అన్నమాట. సో ఇది ఒక గిన్నెలోకి తీసేసి ఇంకా పోపు పెట్టేసుకుందాం మనం. అంతేనండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే దీన్ని పోపు పెట్టుకొని తింటే వేడి వేడి అన్నంలో చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాం. ఇలా ఆనియన్స్ వేసుకునే టైంలో మీరు స్టవ్ మీద నేనైతే ఆల్రెడీ ప్యాన్ పెట్టేసుకున్నానండి. సో వేడెక్కుద్ది కదా, పోపు పెట్టేసుకుందాం ఇప్పుడు. ఓకేనా? చూసారు కదా, నేనైతే ఒక బౌల్లో అయితే తీసేసుకున్నానండి. ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాము. సో అందుకని నేను నువ్వుల నూనెతో పోపు పెట్టుకుంటున్నాను. పచ్చడి కొంచెమే ఉంది కాబట్టి ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసుకుని ఆయిల్, మినప్పప్పు, వెల్లుల్లిపాయ, జీరా, ఆవాలు వేసేసుకొని చక్కగా వేయించుకోండి. పోపు బాగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోండి. నువ్వుల నూనె బలం కదండి, సో మనం ఒక స్పూన్ ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదు. చక్కగా వేసుకుంటే బాగుంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట.
పోపు చక్కగా వేగిన తర్వాత చక్కగా ఎండుమిర్చి ఫైనల్గా వేసేసుకోండి. మీ కారం తగ్గట్టు. నేనైతే 3 వేసుకున్నానండి ఎండుమిర్చి. బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి చివరి ఆకన్నా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే పోపులో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ అండి పచ్చడి. ఒక 5 నిమిషాల్లో అయితే మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడన్నా మీకు తొందరగా అయిపోవాలి అని అనుకున్నప్పుడు ఇలాగ మామిడికాయలు ఉన్నాయనుకోండి, పచ్చి మామిడికాయలు ఇలా చక్కగా చేసుకొని అలా తినేయచ్చు మాట. మీకు ఎప్పుడైనా టైం లేకపోయినా, నోరు బాగోకపోయినా చాలా ఈజీగా సింపుల్గా మనం ఇలా చేసేసుకోవచ్చు మాట. సో చాలా ఈజీ అండి, టేస్టీగా ఉంటుంది. సో ఈ పోపు మనం ఇప్పుడు పచ్చడిలోకి వేసేసుకోవడమే. చూసారా అండి, సింపుల్గా మనము ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ మనకి పచ్చి మామిడికాయ ఉల్లిపాయ కారం పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో చక్కగా కలుపుకొని మీరు తినండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఇలా ఫైనల్గా మనం ఈ కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది, అలాగే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, take care, see you in next vlog.